Hello hi friends, welcome to my channel. ఇవాళ మనము మీగడిని నెయ్యి ఎలా చేసుకుందామో చూద్దాము. ఫస్ట్ మీగడిని ఫ్రిడ్జ్లోని తీసి కొంచెంసేపు బయట వచ్చిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం వెళ్తుండేలాగే తీసుకోండి. అప్పుడు వాటర్ పోసి మిక్సీ పడతాం కాబట్టి కొంచెం బాగుంటుంది. తీసుకొని కొన్ని వాటర్, నార్మల్ వాటర్ పోసి మిక్సీ పట్టాలి. అది కొంచెం మంచిగా నలిగిన తర్వాత తీసి కూల్గా ఫ్రిడ్జ్లోది కాబట్టి కొన్ని హాట్ వాటర్ పోయండి. అప్పుడు వెన్న మంచిగా పడిద్ది అనమాట. ఎక్కువ కాదు, కొన్నే పోయాలి. ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ పోస్తే సరిపోతుంది. పోసి మళ్ళీ మిక్సీ చేయాలి. చేసిన తర్వాత వెన్న పడిద్ది. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా, ఇంకా రాలేదు, ఇప్పుడు పడుతుంది చూడండి. ఓకే, వెన్న రెడీ అయిపోయింది. ఇప్పుడు తీసి వేరే గిన్నెలోకి పోసుకోవటమే. చాలామంది అబ్బా వెన్న చిలకాలి, చేతులు నొప్పులు వస్తున్నాయి అని అనుకుంటారు. ఇప్పుడు చాలా విస్కర్స్ అవన్నీ కూడా వస్తున్నాయి వెన్న తయారు చేయడానికి. అలాగే చూడండి, వెన్న పడింది, గిన్నెలో పోసేసుకుందాం. నెక్స్ట్ మళ్ళీ మిగతా దాన్ని కూడా అలాగే వేసుకొని మిక్సీలో మళ్ళీ సేమ్ ప్రాసెస్లో చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మళ్ళీ రెడీ అయింది. దీన్ని మళ్ళీ గిన్నెలో వేసుకోవాలన్నమాట. మొత్తం వేసుకున్న తర్వాత అగో అలా వచ్చింది వెన్న, అలా ముద్దలాగా అవ్వాలి. అందులో ఉన్న మజ్జిగ అదంతా వంపేసుకొని ఒక టూ టైమ్స్ వాటర్ పోసి చల్లటి వాటర్తో కడుక్కోవాలి. అదిగో వాటర్ పట్టాను చూడండి, నేను నార్మల్ వాటర్ పట్టి నీట్గా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రిడ్జ్లో ఉంటుంది కాబట్టి ఏ ఒక వన్ వీక్ అలాగా స్మెల్ రాకుండా నీట్గా ఉంటుంది అనమాట నెయ్యి. అందుకని ఒక టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. నేను ఒక వన్ టైం వాష్ చేశాను. ఇప్పుడు మళ్ళీ పట్టుకొని మళ్ళీ వాష్ చేసుకోవాలన్నమాట నీట్గా. అలా మొత్తం ఒక్క చుక్క కూడా వాటర్ లేకుండా వంపేసుకోవాలి. ఎందుకంటే నెయ్యి కాసుకోవాలి కదా, వాటర్ ఉండకూడదు అనమాట మజ్జిగ వెన్నలో. అలా నీట్గా చుక్క లేకుండా వంపేసుకున్న తర్వాత మనం పొయ్యి మీద పెట్టి నెయ్యి కాసుకోవాలన్నమాట. అయిపోయింది. నేను వంచిన మళ్ళీ వాటర్ వచ్చాయి చూడండి. ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ పొయ్యి మీద వెన్న పెట్టుకుందాం. గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ వెలిగిస్తే ఈ గిన్నెని పొయ్యి మీద పెట్టాలి. మందపు గిన్నె యూజ్ చేయండి. అలా యూజ్ చేస్తే ఏమైందంటే ఎక్కువగా అడుగంటుకోకుండా, అడుగంటుకున్నా తొందరగా పోద్ది అనమాట. పలసడిది అయితే చాలా కష్టమైద్ది. సో అదిగోండి, ఎవాపరేట్ అవుతూ ఉంది మజ్జిగ. వెన్నె అంతా కరిగిపోతుంది. గరిటతో కలిపితే కొంచెం ఈవెన్గా మంచి కరిగిద్ది అనమాట. లేకపోతే ఒక సైడ్ అలా ఒక సైడ్ ఇలా ఉంటుంది. అది చూడండి, మొత్తం కరిగిపోయింది.
కరిగిపోయిన తర్వాత ఇలా పైకి పొంగొస్తున్నప్పుడు గిరిటితో కలబెట్టుకుంటూ ఉండాలి. గ్యాస్ దగ్గర లేకుండా అది వదిలేసి వెళ్ళొద్దు, ఎందుకంటే అడుగడుకుంటే అవకాశం ఉంటుంది. సో అలా కలబెడుతూ ఉంటే నీట్గా ఈవెన్గా కాగిద్ది అనమాట. అలా కొంచెం కొంచెం చేంజ్ వస్తుంది చూడండి, కరిగి నెయ్యిలా తయారవుతుంది. ఇప్పుడు ఇంకొంచెంసేపట్లో నెయ్యి తయారైద్ది అన్నప్పుడు, కలర్ చేంజ్ అవుతున్నప్పుడు అందులో మెంతులు జీలకర్ర వేస్తాను. కొంతమంది కరివేపాకు అవన్నీ కూడా వేస్తారు, నేనైతే ఇవి వేస్తున్నాను ప్రజెంట్. కొంచెం కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ అంత వేయాలి అంతే. వేసి కలబెట్టి కట్టేయాలన్నమాట గ్యాసు. ఆ హీట్ చాలా ఉంటుంది కాబట్టి కట్టేసాక కూడా కలర్ చేంజ్ అయ్యిద్ది. సో అందుకని మరీ ఫుల్ కలర్ వచ్చిన తర్వాత ఎప్పుడు ఎప్పుడు గ్యాస్ ఉంచకూడదు, ఆ హీట్కి కలర్ చేంజ్ అయ్యిద్ది అనమాట చల్లారేలోపు. సో ఇప్పుడు చూడండి ఫైనల్గా నెయ్యి చూడ రెడీ అయిపోయింది.
Please like, share and comment. Subscribe to Stars R H.